సో ఇవాళ అయ్యో ఒక ఇంట్రెస్టింగ్ వార్త కనబడ్డది. పిల్లల్ని కనండి ప్లీజ్ అంటున్నారు. ఆఫీసులకు నాలుగు రోజులే రండి, మిగతా రెండు రోజులలో సెక్స్ లైఫ్ను ప్లాన్ చేసుకోండి. జనాన జననాల రేటు పెంచేందుకు జపాన్ సర్కార్ నిర్ణయం. సో జపాన్లో వృద్ధుల రేటే ఎక్కువ, యువకుల రేట్ అనేది చాలా తక్కువ ఉందట. సో నిజంగా అక్కడ పిల్లల్ని అంటే యువకులు, భారతదేశంలో ఏమో యువకుల సంఖ్య ఎక్కువ ఉంది, కాకపోతే అడ్డమైన రీల్స్ చేసుకుంటా అడ్డమైన బెట్టింగ్ యాప్లో జోలికి పోయి చాలామంది చస్తురు. కొడుకులు చాలామంది ఈ బైక్ యాక్సిడెంట్ ఇష్టారీతిన ఎక్కువైపోయారు జనాలు, ఏం చేయాలని అర్థమవుతలేదు. సో ఇక్కడ పిల్లల్ని కనండి ప్లీజ్, ఆఫీసులకు నాలుగు రోజులు రండి, మిగతా రోజుల్లో సెక్స్ లైఫ్ ప్లాన్ చేసుకోండి అని జపాన్ ఎందుకు చెప్తుంది, ఆ సమస్య కారణం ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఇట్లాంటి ఇట్లాంటి ఆలోచన ఎందుకు చేసింది జపాన్ అనేది? జపాన్ దశాబ్దాలుగా తగ్గుతున్న జనాభా రేటుతో పోరాడుతుంది. తగ్గుతున్న జనాభా రేటుతో పోరాడుతోంది. ఇప్పటికే తొమ్మిది మిలియన్ ఇండ్లు జనం లేక ఖాళీ అయిపోగా బర్త్ రేట్ పెంచేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతుంది. నైన్ మిలియన్ హౌసెస్ ఖాళీగా ఉన్నాయట జపాన్లో. కన్ని ఖాళీగా ఉండేది నాకు అర్థం కాదు. ఈ క్రమంలోనే టోక్యో వారానికి నాలుగు రోజులు వర్కింగ్ డేస్ను ఇంట్రడ్యూస్ చేసింది. మిగతా రోజుల్లో పిల్లల్ని కనేందుకు సమయం కేటాయిస్తారని అక్కడ ప్రభుత్వం భావిస్తోంది. వృద్ధాప్య జనాభా జపాన్కు ప్రస్తుతం పెద్ద ఆర్థిక సమస్యగా మారింది. ఎందుకంటే ఎక్కువ మంది వృద్ధులు ఉంటే వాళ్ళు పని చేయలేరు, ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుంది, వాళ్ళని మిగతా వాళ్ళు ఎవరో సాధాలి కాబట్టి. సో పని చేసేటోళ్ళు ఏమో తక్కువైపోయారు, కుసుని తినేటోళ్ళు ఎక్కువైపోయారు అన్నట్టు. ప్రపంచంలోనే అత్యల్ప జనన రేటు కలిగిన దేశాలలో ఇది ఒకటి కాగా శ్రామిక శక్తిగా వేగంగా తగ్గిపోతున్నందున ప్రభుత్వం పరిష్కారాల కోసం వెతుకుతోంది. క్రిటికల్ వర్కింగ్ కల్చర్ను తగ్గించడం వల్ల వ్యక్తిగత జీవితాలపై ఫోకస్ చేస్తారనే ఆలోచన ఈ విధానాన్ని తీసుకొచ్చింది. పిల్లలు అంటే ఏదైనా ఆఫర్ పెట్టురి, మా దేశంలో కదా ఎవరైనా కంటే ఆ కిట్ ఇస్తాం, మీ కిట్ ఇస్తాం, ఇన్ని పైసలు ఇస్తాం, అన్ని పైసలు ఇస్తాం అన్నట్టు అట్లా పెట్టాలి కదా. జనన రేటు తగ్గించడంపై కేవలం సమయం మాత్రమే కాదు, ఖర్చు, కల్చర్, మారుతున్న ప్రాధాన్యతల ప్రభావం చూపుతున్నాయి. చాలామంది యువకులు ఆర్థిక అస్థిర అస్థిరత, పిల్లల సంరక్షణ మద్దతు లేకపోవడం, వర్కింగ్ టార్గెట్స్ డిమాండ్ చేయడం, తల్లిదండ్రులుగా మారేందుకు భయపడి అసలు ఆ ఆలోచనే చేయకపోవడం తదితర కారణాలు ఉన్నాయి. కాగా నాలుగు రోజులు పనివారం ప్రజలకు ఎక్కువ విశ్రాంతిని ఇస్తే ఎంతో కొంత సహాయపడవచ్చు. కపుల్స్ ప్రైవసీగా ఉండేందుకు, శృంగారంలో పాల్గొనేందుకు సమయం అధికంగా ఉండొచ్చని ఈ ఫోర్ డే వర్కింగ్ రూల్ తీసుకొచ్చినట్టయితే తెలుస్తుంది. మొత్తంగా మరి ఈ వృద్ధాప్య జనాభా తగ్గి యువకుల జనాభా పెరుగుతుందా? మరి జపాన్లో ఈ తగ్గిపోతున్న జనాభా సమస్య, ఓ మన దేశంలో జనాభా పెరిగే సమస్య అయింది, మిగతా దేశాలలో జనాభా తగ్గి సమస్య అవుతుంది. ఈ పెరిగిన జనాభా ఏమైనా పనికి వస్తుంది దేశానికంటేనేమో బాగుంటుండే, పనికిరాని యువత కూడా ఎక్కువైపోతుంది. దయచేసి ఆ ఈజీ మనీకి అలవాటు పడకూరు, అడ్డమైన బెట్టింగ్ యాప్లో ఒకరి అసందర్భమైన కూడా చెప్తున్నా.